తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా రైతు రుణమాఫీని అయితే అమలు చేస్తుంది. ఇప్పటి వరకు అయితే 3 విడతల్లో అయితే రైతు రుణమాఫీ చేసింది. మొదటి విడతలో 1,00,000 లోపు రుణాలున్న రైతులకు రుణమాఫీ చేయగా, రెండో విడతలో 1,50,000 లోపు ఉన్న రుణాలను అయితే మాఫీ చేశారు. ఇక మూడో విడతలో 2 లక్షల లోపు ఉన్న రుణాలను మాఫీ చేశారు. అయితే దాదాపు సగం మంది రైతులకు మాత్రమే రుణమాఫీ జరిగిందని చాలా చోట్ల అయితే రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, దాదాపు సగం అంటే 14,000 కోట్లు ఇంకా రైతు ఖాతాలో జమ చేయాల్సింది. అయితే చాలామంది రైతులకు కూడా రుణమాఫీ రాలేదని చెప్పేసి అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే టెక్నికల్ ఇష్యూ వల్లనే రుణమాఫీ కాలేదని చెప్పేసి అయితే ప్రభుత్వం చెప్తుంది. సో మీరు ఏఈఓ దగ్గర అయితే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. తర్వాత మీకు వాళ్ళు దరఖాస్తులో అంటే పోర్టల్ ఓపెన్ అయినప్పుడు మీ డీటెయిల్స్ ఎంటర్ చేస్తారు. ఆ తర్వాత మీకు రుణమాఫీ అవుతుందని చెప్పేసి అయితే ప్రభుత్వం చెప్తుంది. ఏదేమైనప్పటికీ కూడా చాలా వరకు రైతులకు రుణమాఫీ కాలేదు. సో రుణమాఫీ కాని రైతులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బ్యాంకుల ముందు ధర్నాలు దిగుతున్నారు. సో Tummala Nageshwara rao ఏమంటున్నారంటే అందరికీ రుణమాఫీ చేస్తామని చెప్తున్నారు. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు చాలా మంది రైతులకైతే రుణమాఫీ కాలేదు. సో తమకు రుణమాఫీ కావాలని డిమాండ్ చేస్తున్నారు. అటు ప్రతిపక్షాలు కూడా సగం రుణమాఫీ చేసినట్లు డబ్బా కొట్టుకుంటుంది ప్రభుత్వం. సీఎం రేవంత్ రెడ్డి కూడా ఎక్కడికి వెళ్ళినా రుణమాఫీ అయిపోయినట్టుగా చెప్తున్నారు. కానీ చాలా మంది రైతులు అయితే మిగిలి ఉన్నారు. వారికి రుణమాఫీ చేసిన తర్వాతనే మీరు మాట్లాడాలని చెప్పేసి అయితే బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ నేతలు కావచ్చు చెప్తున్నారు. అటు బీఆర్ఎస్ పార్టీ అలాగే బీజేపీ పార్టీ రుణమాఫీ కాని రైతుల కోసం అయితే ఫిర్యాదులకు సంబంధించి అయితే వాట్సాప్ నెంబర్ అయితే ఇచ్చాయి. సో ఈ వాట్సాప్ నెంబర్లకు అయితే లక్షలాది రైతుల నుంచి అయితే తమకు రుణమాఫీ కాలేదని ఫిర్యాదులు వస్తున్నాయి. సో ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి అయితే తక్షణమే మిగిలిన రైతులకు రుణమాఫీ చేయాలని చెప్పేసి అయితే డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.